రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. వరి సాగులో ఈ వరి పిలకలు అనేటివి ఎంత ఎక్కువగా వస్తే అంత ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయి. మరి మనము ఈ వీడియోలో ఈ వరి సాగులో అధిక పిలకలు రావాలంటే ఎలాంటి యాజమాన్య పద్ధతులు మనము పాటించాలి అనేది మొత్తం కూడా మనము ఈ వీడియోలో ఇప్పుడు చూడబోతూ ఉన్నాము. వరి సాగులో వరి నాట్లు వేసిన ఎనిమిది నుండి పదిహేను రోజులలో అవి పూర్తి స్థాయిలో నాటుకొని ఈ భూమిలో ఉన్నటువంటి ఈ పోషకాలను గ్రహించుకోవడానికి సిద్ధంగా ఉంటాయి. కాబట్టి మనం ఖచ్చితంగా ఈ వరి నాట్లు వేసిన ఈ పదిహేను నుండి ఈ ముప్పై రోజుల మధ్యలో మనము ఈ వరి మొక్కలకు కావలసిన అన్ని రకాల పోషకాలను మనము అందించుకోవాలి. అయితే ఈ వరి సాగులో వరి నాట్లు వేసిన ఇరవై నుండి ఈ నలభై రోజుల మధ్యలో వచ్చినటువంటి ఆ పిలకలలో నుంచి మాత్రమే ఈ వరి గొలుసు అనేది బయటికి వస్తుంది. అయితే ఈ వరి సాగులలో ఈ వరి నాట్లు వేసే సమయంలో ఈ వరి నారు వెంటనే పచ్చబడాలని యూరియా లేదా ఈ డిఏపి ఇలాంటి వాటిని ఎక్కువగా రైతులు వేస్తూ ఉంటారు. ఖచ్చితంగా మనము ఈ వరి నాట్లు వేసిన ఈ పదిహేను నుండి ఈ ముప్పై రోజుల మధ్యలో మనము ఒక ఎకరానికి పదిహేను కేజీల యూరియా, ఒక ఇరవై ఐదు కేజీల ఇరవై ఇరవై సున్నా పదమూడు, దీనితో పాటే ఒక పదిహేను కేజీల పొటాస్ అండి. వీటిని మనము తీసుకోవాలి. వీటితో పాటే ఈ సూక్ష్మ పోషకాలు అయినటువంటి seaweed ఇందులో వచ్చేసి నలభై ఆరు రకాల పోషకాలు అనేటివి ఇందులో ఉంటాయి. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక కేజీ చొప్పున తీసుకోవాలి. దీనితో పాటే humic acid ninety nine అండి. ఇందులో వచ్చేసి potassium humate, fulvic acid, K twenty, లియో nitrate అనేది ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక కేజీ చొప్పున తీసుకోవాలి. వీటిని మనము బాగా మిక్స్ చేసుకొని ఈ వరి సాగులో కనుక వేసుకున్నట్లయితే అధిక పిలకలు అనేటివి వస్తాయి. ఒకవేళ మీకు ఈ seaweed మరియు humic acid ninety nine అనేది మీకు కనుక అందుబాటులో లేకపోతే మనకు బయట మార్కెట్లో paddy king అనేది మనకు అందుబాటులో ఉంది. ఇందులో కూడా ఈ వరి మొక్కలకు కావలసిన అన్ని రకాల పోషకాలు అనేటివి ఇందులో ఉన్నాయి. దీన్ని వచ్చేసి మనం వేస్తున్నటువంటి ఈ ప్రధాన పోషకాలతో పాటు ఇది ఒక కేజీ కలుపుకొని వేసుకున్నా కూడా అధిక పిలకలు అనేటివి వస్తాయి. ఒకవేళ మీకు ఇది కూడా అందుబాటులో లేకపోతే మనకు బయట మార్కెట్లో biovita గ్రాన్యూల్స్ లేదా సాగరిక గ్రాన్యూల్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. వీటిని వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక ఎనిమిది నుండి పన్నెండు కేజీల వరకు వేసుకోవచ్చు. వీటిని వేసుకున్నా కూడా ఈ వరి సాగులో అధిక పిలకలు అనేటివి వస్తాయి. ఇలాంటి యాజమాన్య పద్ధతులు మనము ఈ వరి సాగులో కనుక పాటించినట్లయితే అధిక పిలకలు అనేటివి వస్తాయి. అయితే చాలా వరకు రైతన్నలు ఇక్కడ మోసపోతూ ఉన్నారండి. ఈ బయట చూసుకున్నట్లయితే పటేరా అని, విర్టాకో అని, బరోజ్ అని మొదలైన గ్రాన్యూల్స్ అనేటివి మనకు అందుబాటులో ఉన్నాయి. అవి వేసుకుంటే పిలకలు వస్తాయని చాలా వరకు నమ్ముతున్నారు. వాటి వల్ల పిలకలు అనేటివి రావండి. అవి ఓన్లీ ఈ వరి సాగులో వస్తున్నటువంటి ఈ మొగి పురుగు లేదా ఈ ఆకు చుట్టూ పురుగును మాత్రమే నివారణ చేస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ రైతన్నలు మీరు ఈ ప్రధాన పోషకాలతో పాటు ఈ సూక్ష్మ పోషకాలను మీరు వేసుకున్నప్పుడే ఒక్కొక్క వరి మొక్కకు ఇరవై నుండి ఎనభై వరకు ఈ సైడ్ పిలకలు అనేటివి వస్తాయి. ఇలాంటి ఇంపార్టెంట్ టాపిక్స్ కొరకు like my video, subscribe to my channel. Friends, మీకు అగ్రికల్చర్ సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు నాకు కామెంట్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి. మీకు నేను పూర్తి ఆన్సర్ అనేది ఇస్తాను. రైతు సేవ కోసమే ఈ మన ఛానల్.